ప్రభువు వారు మరణిస్తే రెండు లోకు- లోకాలు ఉన్నాయి. ఒకటి అగ్నిగుండము, ఆరని వేదన. ఒకటి నిత్య జీవము, అక్కడ ఎల్లప్పుడూ కష్టము లేని రాజ్యము. అలాంటి రెండు రాజ్యాలు ఉన్నాయని ఆయన ఈ భూమి మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చి ఈ భూమి మీద వచ్చి చెప్పాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు. ఆ నీతిమంతుడైన దేవుడు రావడానికి కారణమంటే మనుషుల్లో నీతి లేదు. మనుషులు ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, మానభంగాలు, మర్డర్లు, ఇలాగా మానవుడు ఇష్టానుసారమైన జీవితము జీవించడం మొదలుపెట్టాడు. దేవుడు పరిశుద్ధుడు, మానవుడు పరిశుద్ధత కోల్పోయాడు. ఆ పరిశుద్ధత నింపడానికి తన పవిత్రమైన రక్తమును చిందించి మరి శిలువ మ్రాను మీద మరణించి ఆయన ముప్పై తొమ్మిది కొరడాల దెబ్బ చేత ఆయన శరీరము చీల్చబడి ఆయన మరి చివరి రక్తముతో సహా కార్చి ఈ లోకానికి ఒక మహా యజ్ఞము కావిచ్చాడు. బలి పశువుగా యేసుక్రీస్తు ప్రభు బలిని అర్పించి ఆయన మరణించి సమాధిలోనికి వెళ్ళి ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు ఆయన సెలవిస్తున్నాడు. మానవ జీవితాలను మానవ జీవితాలను ఎందుకు సెలవిస్తున్నాడు ఆయన? రండి, ప్రయాసముతో భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా దగ్గర విశ్రాంతి ఉన్నది. మీరు ఈ భూమి పుట్టినది మొదలు కాంచి ఈ భూలోకానికి మీరు ప్రవేశించిన మొదలు కాంచి ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. కానీ ఇక్కడ శాశ్వతంగా ఎన్ని మేడలు మిద్దెలు కట్టినా, ఎంత వెండి బంగారాలు సంపాదించినా ఏది శాశ్వతం లేదండి. ప్రియ సోదరి సోదరులారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనశ్శాంతి లేని బ్రతుకులు, కొడుకులు కావాలనుకుంటున్నాం, కోడళ్ళు కావాలనుకుంటున్నాం, మనమళ్ళు మనమరాలు కావాలనుకుంటున్నాం. కానీ మరి సంపద ఎంతో సంపాదన కావాలనుకుంటూ శాంతి, సమాధానం, నెమ్మది లేదు. మరి ఎక్కడ ఉంది నీకు శాంతి? చనిపోయిన తర్వాత అనుకుంటున్నారా? చనిపోయిన తర్వాత ఈ శరీర క్రియల వల్ల చేసిన ప్రతి పాపము వెంటాడి అగ్నిగుండములో, ఆరని అగ్నిగుండములో, మరి వేదనకరమైన స్థలములో, ఆ వేదనకరమైన స్థలములో నుండి నీవు బయటికి పడాలంటే చనిపోయిన తర్వాత కాదండి. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ప్రాణముండగానే ప్రభువా పాపినైన నన్ను క్షమించు, పాపినైన నన్ను ఒక్కసారి నీవు జ్ఞాపకం చేసుకోమని ప్రభును నీ వేడుకుంటే నేడే నేడే మరి రక్షణ దినము. మరి యేసుక్రీస్తు ప్రభు రక్షకుడండి, రక్షణ ఇవ్వడానికే వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జన్మించాడు. పాపుల రక్షకుడుగా పాపాన్ని ప్రక్షాళన చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవులందరికీ ఆయన నిత్య జీవం ఇవ్వడానికి మన కోసమే శిలువ మరణం పొంది మన కోసమే ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు ప్రభువునందు నిత్య జీవం ఉంది. ప్రభు పాపినైనా నన్ను క్షమించమని నీవు అడిగితే నీకు నిత్య జీవం ఉంటుందని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. యేసుక్రీస్తు నమ్మండి, నిత్య జీవాన్ని మరి పొందండి. రక్షణ దినము మరి రక్షకుడైన యేసుక్రీస్తు క్రీస్తు పిలుస్తున్నాడు. ఇదే అనుకూలమైన.
సమయం నేడే, అనుకూలమైన సమయం నేడే రక్షణ దినం. మీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షణ పొందును. ఈ మాటలు మీ కుటుంబాలు దీవించును గాక.